Welcome to 77TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల కేంద్రంలో ఉన్న అయ్యప్ప ఫైర్ వర్క్స్ కేంద్రాన్ని నర్సీపట్నం డిఎస్పి శ్రీనివాసరావు ఆకస్మికంగా సందర్శించారు. గోడౌన్ సామర్థ్యం, మందుగుండు సామాగ్రి నిల్వలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. రికార్డులను పరిశీలించి పలు సూచనలు చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ తుని సిన్హా ఆదేశాల మేరకు ఈ ఫైర్ క్రాకర్స్ కేంద్రాన్ని పరిశీలించడం జరిగిందని చెప్పారు. ఈ కేంద్రంలో పూర్తిగా తయారు చేసిన క్రాకర్స్ ను మాత్రమే శివకాశి నుంచి తెచ్చి అమ్ముతున్నారని చెప్పారు. ఎటువంటి మందు గుండు తయారీ చేయడం లేదని చెప్పారు. నిబంధనలు ప్రకారం జాగ్రత్తలు పాటించాలని ఫైర్ వర్క్ యజమాని ఆదేశించారు. ఈయన వెంట నర్సీపట్నం రూరల్ సిఐ రేవతమ్మ, నాతవరం ఎస్ఐ భీమరాజు ఉన్నారు.
ఈ రోజున నాతవరం మండలంలోని ఈ ఫైర్ క్రాకర్స్ అయ్యప్ప ఫైర్ వర్క్స్ అన్న దీన్ని తనిఖీ చేయడానికి అని చెప్పేసి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ ఒకటి కోటవురట్ల లిమిట్స్లో జరగడం, అందులో 9 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇమీడియట్గా మన జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు ప్రతి ఎస్హెచ్ఓ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎస్హెచ్ఓస్, ఇన్స్పెక్టర్స్ అండ్ డిఎస్పీస్ అందరూ కూడా వాళ్ళ జ్యూరిడిక్షన్లో ఉన్న ప్రతి షాప్ని కూడా పీరియాడికల్గా చెక్ చేయాలి. ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉందో ఆ నార్మ్స్ ఏవైతే ఉన్నాయో కండిషన్స్ అవి కరెక్ట్గా వాళ్ళు పాటిస్తున్నారా లేదా, పాటించకపోతే ఇమీడియట్గా పాటించేటట్టు చూడాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్లో భాగంగా ఈరోజు చెక్ చేశాము. ఇది only storage point, only manufactured items ఇక్కడ తీసుకొని వచ్చి ఆయన శివకాశి నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారు. అన్ని కూడా లైసెన్స్ కండిషన్స్ ఏమైతే ఉన్నాయో ఆ కండిషన్స్ ప్రకారమే ఆ లిమిట్ సరుకు కూడా ఆ లిమిటేషన్లోనే ఉంది. ఈరోజు చెక్ చేయడం జరిగింది. అట్లాగే ఆయనకి ప్రికాషన్స్ తీసుకోమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.